హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? అయితే మరి ఎక్కడెందుకు ఆలస్యం, మన ఛానల్లో ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు సేల్కి చేస్తామండి. లేదు మీ యొక్క ఆర్డర్తో కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. ఓకే, ఈ హౌస్ మనకి డూప్లెక్స్ హౌస్ అండి. ఇది చూడండి, వెస్ట్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్, 3 BHK house ఇది. చూడండి, ఇదంతా ఫ్రంట్ ఎలివేషను. మనకి ఉడా బిట్ అండి ఇది. మనకి ఫ్రంట్ 30 ఫీట్ రోడ్డు వస్తుంది. చూడండి, కిందన ఓపెన్ సెల్లారు, పైన డూప్లెక్స్. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు, మొత్తం total ready to move house ఇది. డూప్లెక్స్ హౌస్ మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి పెడతాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే షేర్ చేయడం వల్ల వారికి మంచి ప్రాపర్టీ దక్కుతుంది. ఓకే, మనకి ఇండివిజువల్ బోర్ వస్తుందండి ఈ డూప్లెక్స్కి. మనం పెట్టే ప్రతి హౌసెస్కి individual bore, putty, fall ceiling, total electricity అన్నీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటాయి. ఓకే, మనకి స్టెప్స్ ఎక్కుదాం. ఎస్ఎస్ స్టీల్ పైప్స్ వస్తాయండి స్టెప్స్కి. చూడండి, మంచి టైల్స్ వేసి ఇచ్చాం. ఓకే, ఫ్రంట్ బాల్కనీ అది చూడండి, మంచి టైల్స్, మంచి డిజైన్ ఇచ్చాం. ఇదంతా మనకి ఫ్రంట్ బాల్కనీ వస్తుంది. ఇది మనకి టేక్ డోరు, సింహద్వారం. ఇదంతా మనకి టేక్ డోర్ వస్తుందండి. ఇది అంతా చూడండి, మంచి డిజైన్ మంచిగా ఉంది. చాలా పెద్ద సింహద్వారం అది. ఇవే కాకుండా మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. లోన్ సదుపాయం కూడా కలదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంది హాల్ కూడా. మంచి డిజైన్ ఇచ్చాం, ఫాల్ సీలింగ్. లోపల స్టెప్స్ మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం. దీనికి కూడా మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ అద్దం టైప్లో వస్తుంది. ఇదంతా మనకి హాలు, ఫాల్ సీలింగ్. ఇక్కడ మనకి టీవీ కబోర్డ్ పక్కన వస్తుంది. ఇదంతా మనకి హాలు. ఈ అంటే కిందన ఓపెన్ సెలారు, పైన డూప్లెక్స్. అంటే పైన మనకి హాలు, కిచెను, ఓ బెడ్రూమ్ వస్తుంది, ఓ బాల్కనీ, రెండు వైపులా రెండు బాల్కనీలు వస్తాయి మామూలుగా. చూడండి, ఇదంతా హాల్ వస్తుంది. లోపల స్టెప్స్ ఇవి. డూప్లెక్స్ హౌస్. ఉడా ఫ్లాట్స్ మనకి తగరపువలస, రేవిడి, పైడిభీమవరం, కొత్తవలస, పెందుర్తి, సుజాత్ నగర్, ఆనందపురం, భీమిలి, భోగాపురం, లంకెలపాలెం సరౌండింగ్ ఏరియాల్లో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాల్లో UDA flats, residential flats, commercial flats, గంధం మొక్కల ఫ్లాట్స్ లోన్ సదుపాయంతో ఉన్నవి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చూస్తున్నట్లయితే లేదా హౌస్ తీసుకున్నట్లడానికి చూస్తున్నట్లయితే మా ఛానల్ ఒకసారి సజెస్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని ప్రాపర్టీస్ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో మనం పెడతాం కాబట్టి. లేదు మీ యొక్క ప్రాపర్టీ మేము సేల్ చేయమన్నా సేల్ చేస్తామండి. స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ పార్ట్. ఇదంతా మనకి కిచెన్లో పక్కన మనకి యూటిలిటీ, ఇది యూటిలిటీ అండ్ బాల్కనీ. ఇదంతా చూడండి, మంచి స్పేసీగా మన అన్ని సదుపాయాలు ఉన్నవి. డూప్లెక్స్ హౌస్ 113 గజాల హౌస్ అండి ఇది. 120 గజాల హౌస్ కూడా ఉన్నవి. 90 గజాల హౌస్లు ఉన్నాయి. డూప్లెక్స్ హౌస్లు మనకి 55 లక్షల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి 113 గజాలు west road east facing house. Okay, major బెడ్రూమ్కి వెళ్దాం. ఇక్కడ ఇది ఒక మేజర్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, చాలా పట్టిగా పెద్దగా ఉంటుంది. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్ని టోటల్ వర్క్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. చూడండి, మంచి డిజైన్ ఇచ్చాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది కిందన డూప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో. ఇది ఒక బెడ్రూము. మనకి ఏషియన్ పెయింట్స్ చేసామండి మొత్తం అన్నిటికి. చూడండి, మంచి డిజైన్ ఇచ్చాం. రెడీ టు మూవ్ హౌస్ ఇది. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. వుడా ఫ్లాట్స్ మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చూస్తున్నట్లయితే మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ఛానల్లో చాలా videos, house videos, duplex houses పెట్టాను, ఒకసారి చూడండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు చూసి మరీ బుక్ చేసుకోండి. 4-5 హౌస్లు చూపిస్తాం. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు ఏది నచ్చితే అదే మీరు బుక్ చేసుకోండి. ఓకే, మనకి స్టెప్స్ మీదకి వెళ్దాం డూప్లెక్స్ పైన, అంటే పై ఫ్లోర్కి. చూడండి, ఇక్కడ మనకి ఒక హాల్ టైప్ ఇదంతా డూప్లెక్స్కి మెట్ల ఎదురుగా మనకి హాల్ టైపు. ఎవరైనా అంటే అవుటర్స్ వచ్చినా ఇక్కడ మనకి హ్యాపీగా కూర్చొని మాట్లాడుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ మనకి ఒక మేజర్ బెడ్రూమ్, ఇది ఒక మేజర్ బెడ్రూమ్ వస్తుంది. టోటల్గా ఈ డూప్లెక్స్కి 3 బెడ్రూమ్లు, 2 హాళ్ళు, 2 బాల్కనీలు ఉంటాయి. కింద అంతా ఓపెన్ సెల్లారు. ఇదంతా మేజర్ బెడ్రూమ్. చూడండి, పుట్టి, ఫాల్ సీలింగ్ అన్నీ అయిపోయాయి. అటాచ్డ్ బాత్రూమ్స్, ప్రతి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ వెస్టర్న్ వస్తాయి. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసాము. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమని ఇస్తాం. మనకాడ ఉడా ఫ్లాట్స్ ఉన్నవి, రెసిడెన్షియల్ ఫ్లాట్స్, లోన్ సదుపాయంతో మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇస్తాం. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇదంతా మనకి పైన రెండో ఫ్లోర్లో. చూడండి, ఇప్పటివరకు మనకి సెకండ్ బెడ్రూమ్ చూసాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. ఇక్కడ మనకి సామాగ్రి పెట్టుకోవడానికి ఒక అటక టైప్ ఇచ్చాం. ఓకే, థర్డ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది.
గెస్ట్ రూమ్ ఇది. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. మనకి నెంబర్ ఆఫ్ హౌసెస్ మన ఛానల్లో పెట్టి ఉన్నాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. వుడా ఫ్లాట్స్ అయితే మనకి తగరపువలస, రేవిడి, పైడిభీమవరం, కొత్తవలస, పెందుర్తి, సుజాతనగర్, ఆనందపురం, భీమిలి, భోగాపురం, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో అన్ని ఏరియాల్లో మనకి ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ ఉన్నవి. ఓకే, ఇప్పటివరకు మనకి హాలు, 2 బెడ్రూమ్లు అన్నీ చూసాం మీదని పైన. ఓకే, మన పై టెర్రస్కి వెళ్దాం.